ప్రధాని నరేంద్ర మోదీ ధరించే జాకెట్లు, కుర్తాలు ఎప్పుడు స్పెషలే. ఆయన స్టైల్ను చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో మోడీ చేతికి ఉన్న వాచ్ ఒకటి గట్టిగానే వైరల్ అవుతోంది. ఎందుకు? దాని స్పెషాలిటీ ఏంటి? ప్రపంచంలోని వివిధ దేశాల పర్యటనకు వెళ్ళినప్పుడు మోడీ వాచీతోనే ఉంటారు. అంతగా ఆయన శరీరంలో భాగమైపోయింది ఈ వాచ్. అయితే ఇప్పుడు మోడీ చేతి వాచ్ని చూసిన వారు కాస్త ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు. కారణం దానిలోని విశిష్టతే. అదేదో విదేశీ బ్రాండ్ రోలెక్స్ వాచ్ అనుకుంటే పొరపాటే. పక్కా మన దేశంలో తయారైన వాచ్. దాని ధర సుమారు యాభై ఐదు వేల నుంచి అరవై వేల రూపాయలు ఉంటుంది. అయితే రేటు కంటే ఆ వాచ్ డయల్లో ఉన్న ఒక పాత కాలపు రూపాయి కాయిన్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ వాచ్ను క్లోజ్గా గమనిస్తే అందులో కనిపించేది మామూలు కాయిన్ కాదు. అది పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి అరుదైన ఒక రూపాయి బిళ్ళ. బ్రిటిష్ పాలనలో ముద్రించిన చివరి కాయిన్ ఇదే కావడం మరో విశేషం. సరిగ్గా స్వతంత్రం రావడానికి ముందు అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్యలో మాత్రమే ఈ నాణాలను ముద్రించేవారు. అలాంటి చారిత్రక ప్రాధాన్యత ఉన్న కాయిన్ను వాచ్లో అమర్చడం దీని ప్రత్యేకత. జైపూర్ వాచ్ కంపెనీ తయారు చేసిన ఈ మోడల్ పేరు రోమన్ బాక్. ఇందులో నడుస్తున్న పులి బొమ్మ కూడా ఉంటుంది. ఇది స్వాతంత్రానికి చిహ్నంగా డిజైన్ చేశారు. వాస్తవానికి లగ్జరీ వాచీలంటే స్విట్జర్లాండ్ గుర్తొస్తుంది. కానీ ప్రధాని మోడీ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మన దేశీయ బ్రాండ్ను ఎంచుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. Jaipur watch company founder Gaurav Mehta కూడా దీనిపై స్పందించారు. మోడీ గారు మా వాచ్ ధరించడం స్వదేశీ స్పిరిట్ను, ఇండియన్ బ్రాండ్ విలువను హై లెవెల్కు పెంచిందని ఆనందం వ్యక్తం చేశారు. సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్య జరిగిన పలు కార్యక్రమాల్లో మోడీ ఈ వాచ్తోనే కనిపించారు. ఈ వాచ్ టెక్నికల్ విషయాలకు వస్తే ఇది forty three mm stainless steel బాడీతో వస్తుంది. ఇందులో జపనీస్ మియోటా మూవ్మెంట్ టెక్నాలజీని వాడారు. ఇది గోల్డెన్, సిల్వర్ రంగుల్లో లభిస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇందులో నెంబర్స్ ఇంగ్లీష్లోనే కాకుండా మన దేవనాగరి లిపిలో కూడా అందుబాటులో ఉన్నాయి. వాచ్ అద్దం కూడా స్క్రాచ్ పడకుండా యాంటీ రిఫ్లెక్టివ్ కోటింగ్తో వస్తుంది. ఫైవ్ ఏటీఎం వరకు వాటర్ రెసిస్టెన్స్ దీని సొంతం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.